రక్షణ దినం విశ్వాసం ఎప్పుడు పనిచేస్తుంది ఇప్పుడే టుడే ఇస్ ద డే ఆఫ్ సాల్వేషన్ కానీ ఈ సృష్టిని చేస్తున్నప్పుడు దేవుడు కొన్ని ప్రణాళికలు పెట్టాడు అవునా కదా పుట్ సమ్ సైన్స్ మొదటి రోజు పగలు రాత్రి అయింది మొదటి రోజు తర్వాత మళ్ళా రెండవ రోజు తర్వాత ఏడవ రోజు ఆయన కొన్ని కొన్ని పాటించాడు సౌలు మధ్యలో పడిపోయినా కానీ ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు నలభై దావీదు పశ్చాత్తాపడి చక్కగా ఉన్న ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు నలభై అంటే ఒక పరిపూర్ణముగా పరిపాలించాల్సిన వ్యక్తి రాజ్యాన్ని అంటే దేవుడు ఎన్ని ఇయర్స్ అని పెట్టాడు ఫార్టీ ఫార్టీ ఇజ్రాయిని నలభై సంవత్సరాలు నడిపించాడు మోసేని నలభై నలభై ఎయిటీ ఇయర్స్ తయారు చేశాడు సో గాడ్ ఎస్ టైమ్స్ పన్నెండు మంది శిష్యులు పెట్టుకున్నాడు ఆయన పరలోకంలో గుమ్మాలన్నీ పన్నెండు పునాదులన్నీ పన్నెండు ఒక దూత తన చేత్తో కొలుస్తుందంట ఫర్లాంగులు ఎన్ని ఫర్లాంగులు పన్నెండు సో గాడ్ యూజెస్ సమ్ నెంబర్స్ అండ్ అలాగే నువ్వు ఒకవేళ నువ్వు టైం పాటించావనుకోండి పౌలేమంటాడంటే దాన్ని బెగ్గర్లీ ఎలిమెంట్స్ అంటాడు దానికి మనము బందీలు అవ్వకూడదు దాన్ని బట్టి మనం తీర్పు తీర్చకూడదు ఇంతకు ముందు సాబంతి దినాన్ని దేవుడే పెట్టాడు ఆ రోజు విశ్రాంతి ఉండాలని కానీ సబ్బంతి దినాన్ని మరీ వాళ్ళు ఎక్కువగా ఆ రోజు ఒక మనిషి ఆకలేస్తున్నా కానీ ఆ వెన్నులు దించి పెట్టకూడదు చనిపో అని దాన్ని తీవ్రంగా చేసినప్పుడు యేసు వారు ఏం చేశారు సభాద్రం మనిషి కొరకు మనిషి సభాద్యం కొరకు కాదు నేను దానికి కూడా దేవుడినే అని హీ గివెన్ సమ్ ఎగ్జాంప్షన్స్ దాన్ని మనం మళ్ళా మిస్యూజ్ చేయకూడదు కొన్ని కొన్ని యాజకులు తినేది అంతకుముందు మందసాన్ని ముట్టుకుంటే చనిపోయేవారు ఆ యాజకుల దగ్గర ఉండే ఆ రొట్టె మాటుకు తినకూడదు కానీ దావీదు ఆకలేసి ఏం చేస్తాడు తినేస్తాడు మరి అలా తినకూడదని చెప్పిన అదే దేవుడు దావీదు అలా తిన్నాడు నేను దావీదికి ఏమి ఇచ్చాను అంటున్నాడు కృప ఐ హావ్ గివెన్ డేవిడ్ గ్రేస్ అట్ దట్ సిచువేషన్ అంటే ఆయన ఏం చెప్తున్నాడు అంటే నేను బోధకుణ్ణే మనిషి కుమారుణ్ణే కన్యక గర్భమంది పుట్టాను ప్రవక్తనే అపోస్తులనే కానీ ఇంకొకటి చెప్తున్నాడు ఆయన నా తండ్రి సమస్తము నా ద్వారా నా కొరకు ఆయన సమస్తాన్ని చేశాడు ఇప్పటికీ నేనే దీని పరిపాలిస్తున్నాను అంటే ఒక రకంగా ఆయనకు కొన్ని పేర్లు ఉన్నాయి పేర్లు ఇచ్చేసాడు తండ్రి మనకి సహోదరుడు మనకి దేవుడు ఇంకొకటి మనకి స్నేహితుడు ఇంకొకటి మనకి తండ్రి హిస్ ఆల్సో అవర్ ఫాదర్ తండ్రి కదా ఆయన సెషన్ ఏమంటాడు ఒక్కొక్కసారి స్నేహితులు అంటాడు ఒక్కొక్కసారి పిల్లల ఫాదర్ హాస్ గివెన్ హిమ్ దట్ పొజిషన్ సమస్తము ఆయన ద్వారా ఆయన కొరకు సృష్టించాడు అండి ఒకవేళ అందరూ మొక్కితే ముందు ఎవరికి మొక్కాలా కుమారుడికి మొక్కాలా అప్పుడు ఈ కుమారుడు సమస్తాన్ని ఎవరికి సమర్పిస్తాడు తండ్రికి సమర్పించి తను కూడా తండ్రికి సమర్పించుకుంటాడు అంతేగాని లూసిఫర్ లాగా నీకంటే నేను ఎక్కువ అన్నాడు అనమాట అందుకనే మనకు ఒక్కొక్కసారి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు హీ రిమైండ్సర్స్ ఆఫ్ ఆల్ దిస్ థింగ్స్ ఐగుప్తు నుంచి వచ్చినటువంటి కాలం నుంచి చూసుకుంటే ఎన్నో జూబ్లీ అనుకున్నాం మనం అది సెవెంటీ ఎత్ జూబ్లీ అంటే జీవితకాలంలో ఒకసారి వస్తుందా సృష్టి కాలంలో ఒకే ఒక్కసారి వస్తుంది ఏ కాలంలో వస్తుంది సృష్టి కాలంలో అని ఒక దేవుని కుమారుని మనం అంగీకరిస్తే నీ జీవితంలో అప్పుడప్పుడు నువ్వు కొన్ని పొరపాట్లు చేస్తున్నా అప్పుడప్పుడు ఎక్కువ ప్రార్థన చేస్తే పరిశుద్ధం ఉంటే దేవుని జతంలో ఉన్నావు అనుకుంటాం పొరపాటున ఏమన్నా తిట్టేసినా వచ్చేసిన తర్వాత రాత్రి ఈరోజు దేవుని జతంలో లేను అనుకుంటాం ఏసును అంగీకరిస్తే జీవితకాలము నేను ఆయన వెంబడిస్తాను అని అనుకున్న ప్రతి వ్యక్తి ఆయన సృష్టి ప్రణాళికలో ఉన్నట్టే సో డోంట్ బీ డిస్కరేజ్డ్ బై థింగ్స్ నీకున్న డబ్బులు పోయినా ఆరోగ్యం అటు ఇటు అవుతున్నా ఏదన్నా ఇదైనా అదైనా ఏం జరుగుతున్నా నీ విశ్వాసాన్ని మట్టుకు విడిచిపెట్టక ఆయన సృష్టి ప్రణాళికలో ఉన్నావు ఆ సమయం వచ్చినప్పుడు మరి దేవుడు దాన్ని మారుస్తాడు ఇవ్వారు ఇంత గ్లామర్ చెప్పండి నేను దేవుని ప్రణాళికలో ఉన్నాను వీఆర్ ఇన్ గాడ్స్ ప్లాన్ ఒకసారి చైతాన్ పో అంటాం కానీ అది గొంతుకు నొక్కేసి అలాగే నీ మీద ఉంటుంది కొంతకాలం పగలు రాత్రి నిద్రలో దిస్ ఇస్ ఎక్స్పీరియన్స్ ఇది ఒక అనుభవం చాలామంది చెప్తూ ఉంటారు ఎవరికైనా ఉంది అనుభవం అవి ఎన్నున్నా నిన్నేమి చేయవు ద డెవల్ హ్యాస్ నో అథారిటీ ఎందుకంటే చట్టం ఉంటుంది ఒకవేళ నువ్వు రూల్స్ వైలేట్ చేస్తేనే వస్తుంది ఇప్పుడు దయ్యం కూడా ఏది పడితే చేయలేదు ఒకప్పుడు వేసు ప్రభు వారు అతన్ని చూసి నీలో ఎవరు నువ్వు నీ పేరేంటంటే అతని పేరేమన్నాడు సేన కొంతమంది సేన అంటే ఎంత అని చెప్తారు నెంబరు టూ థౌసండ్ ఒక వ్యక్తిలో సేన ఉందంటే ఎన్ని మందిలో ఎన్ని దయ్యాలు ఉంటాయి ఒక వ్యక్తి తప్పులు చెప్తుంటే అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చి ఆ ప్రవక్త నోట్లోకి వెళ్ళి అబద్ధం చెప్పించింది దానికి అర్థమైంది ఎవరినైనా ఏదైనా చెయ్యాలి పేతుల్లో ఈ గర్వం ఉంది కాబట్టి తీయాలా ఒకవేళ అలా చేసినా కానీ దేవుడు ప్రార్థించి తర్వాత దీన్ని మేలుకే తప్ప దాని హాని కాదు విశ్వాస ఒక గొప్పతనం నీలో ఎన్ని చప్పుళ్ళు వచ్చినా ఏం జరుగుతున్నా ఏమున్నా నువ్వు వేసి గట్టిగా పట్టుకుంటే తుదకు నీకు వచ్చేది విజయం మాత్రమే గాడ్ సెన్స్ అందుకే మనిషి పంపిస్తున్నప్పుడు కరెక్ట్ ఒకసారి మనుషులు చెప్తాను అందుకే చెప్తాను ప్రొఫెసీ వాక్యం ఇవన్నీ ఇచ్చినా ఏం చేయాలంట వెరిఫై చేయాలి ప్రొఫెసీ హ్యాస్ టు బి వెరిఫైడ్ ఒక్కసారి నీకు ఎవరైనా ప్రొఫెసర్ అంటే ఏదో ఇవ్వరు వాళ్ళు నీవు దేవుణ్ణి అడిగేది ఆశపడేదే ఇస్తారు దాన్ని నువ్వు మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఎవ్రీ సైన్ క్యాన్ బి కన్ఫర్మ్ నా దేవుడి నుంచి వస్తుందా లేదా అని ఉదాహరణకి అబ్రహాంకి ఒకసారి ఒక స్వరం వస్తుంది సమస్తము విడిచిపెట్టి వెళ్ళిపో వెళ్ళిపోయాడు ఒకసారి ఇంకొక అబ్రహాంకి ఇంకొక అబ్రహమా ఇక్కడ ఉండు అక్కడే ఉండిపోయాడు ఒకసారి అబ్రహాంకి ఇంకొక స్వరం వచ్చింది యష్మైని విడిచిపెట్టేసాయి ఆమె తల్లిని విడిచిపెట్టాడా లేదా విడిచిపెట్టేశాడు నీ పిల్లవాడిని ఇస్తాను ఒకసారి అబ్రహాంకి ఇంకొక స్వరం వినబడ్డది నేను నిన్ను కాపాడుతాను నిన్ను ఆశీర్వదిస్తాను అనేక జలములకు తండ్రిగా చేస్తాను అలా చేయ అన్నీ వచ్చింది అదే అబ్రహం ఇంకొక స్వరం వినబడ్డది నేకైక కుమారుణ్ణి తీసుకెళ్ళి నాకు బలి దొంగ దొంగిలించడానికి వస్తాడు కానీ ఇక్కడ తన కుమారుణ్ణి ఏం చేయమని పడ్డాది స్వరం ప్రొఫెసీ పాజిటివ్ నెగిటివ్ ఉండదు ప్రొఫెసీ ఇస్ ప్రొఫెసీ షుడ్ బి కేర్ఫుల్ విత్ దాన్ని మీరు ప్రార్థించి దేవుణ్ణి అడిగి మీరు తెలుసుకోవాలా లేకపోతే కొన్ని కొన్ని సూచనలు అడగాల ప్రభా నాతో మాట్లాడు నీకు శాంతి ఇస్తాడు నువ్వు బైబిల్ చదువుతున్నా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా వాక్యం ఇస్తున్నా దేవుడు ఏదో ఒక రీతిగా నీతో మాట్లాడి నేను బలపరుస్తాడు తప్ప నువ్వు దాని విషయమై భయపడాల్సిన పని లేదు లెట్ ద ప్రాఫసీ బి నెగిటివ్ రానియండి నెగిటివ్ ప్రాఫసీ అయితే ఏమైంది ఏషా వచ్చి చెప్పాడు నువ్వు త్వరగా చనిపోతావు నీళ్ళు అని మరణ పడక మీద ఉన్నాడు అదే హెజ్కియా పక్కకి తిరిగి కన్నీరు కార్చాడు కుమ్మం దాటే లోపు వెళ్ళు నా కుమారుడికి పదిహేను లక్ష్యం చేయన్నాడు ఎ ప్రాఫసీ కెన్ బి రివర్స్డ్ వంద నెగిటివ్ ప్రొఫెసిల్ రన్ వంద అట్లని వంద పాజిటివ్ అట్లుగా మార్చుకోవచ్చు గాడ్ ఈజ్ ఎ గాడ్ అది ఇచ్చింది ఆయన ఈజ్ ఎ మెర్సిఫుల్ గాడ్ అందుకే తెలియాలి ఈజ్ ఎ గ్లోరియస్ గాడ్ ప్రాస్పరిటీ ఫర్ ఎ ప్రాస్పరస్ స్పిరిచువల్ లైఫ్ అంటే నీ యొక్క ధనానికి ఒక పర్పస్ ఉండాలా ఏం పర్పస్ ఉండాలా నీ ధనానికి నేను ఆశీర్వదించబడితే నేను నా ఆత్మీయ జీవితంలో ఇంకా ఆశీర్వించబడు ఇఫ్ ఐ ప్రాస్పర్ మై స్పిరిచువల్ లైఫ్ షుడ్ ప్రాస్పర్ అందరూ చెప్పండి నా ఆశీర్వాదము నా ఆత్మ ఇంకా ఆశీర్దించబడడానికి అందుకే మూడో వ్యూహాన్లు అంటాడు ప్రీడ నీ ఆత్మ ఆత్మవర్ధిల్లుచుల్లకొలది అన్ని విషయాల్లో నీ ఆత్మవర్ధిల్లకుండా నీ గనక ధనం వస్తే అది మూర్ఖత్వానికి దారితీస్తుంది మరణానికి దారితీతీస్తుంది అది లూసిఫర్తో పాటు నరకమునికి పోవడానికి దారితీస్తుంది లూసిఫర్తో పాటు వెళ్ళే వాళ్ళని ఏమంటారో తెలుసా సన్ ఆఫ్ ప్రెడిషన్ దానివల్ల మంచి ఉంది చెడు ఉంది అందుకే దాన్ని ఎలా వాడాలి అనేటువంటిది దేవుడి దగ్గర నుంచి నేర్చుకోవాలా ద స్పిరిట్ ఆఫ్ మ్యామ్ డేంజరస్ ఇట్స్ ద రూట్ ఆఫ్ ఆల్ లెవెల్ అండ్ ఇట్ ఈస్ ఆల్సో బ్లెస్సింగ్ అవునా కదా సమస్త పాపానికి అదే మూలము అనేక ఆశీర్వాదాలకు కూడా అది ఉపయోగపడతాది ఆ యెనప గడియను తలుపును పట్టలు కొట్టి మరితేస్తాడు దేవుడు ఆయన వాక్యాన్ని దివరాత్రము ప్రభువా నన్ను ఆశీర్వదించు నాలో అసూయను తీసేయి నేనే ఘటన గర్వం తీసేయి రోషము కలిగి ఉంటాను ప్రభువా లార్డ్ ఐ విల్ స్టాండ్ ఫర్ యూ తన సొంత కుమారుణ్ణి ఇచ్చిన దేవుడు దీన్ని ఆశీర్వదిస్తాడు ఈరోజు అయ్యా నేను సంతోషముతో ఆనందముతో నా నా పాపేచ్ఛలను నెలకొట్టుకొని నేను సేవ చేస్తాను ఆయన ఐ విల్ సర్వ్ యూ లార్డ్ సంతోషముతో నీకు సేవ చేసే హస్తాలుగా వీడిని మార్చి ఆశీర్వదించమని నజరేయుడైన మనం ప్రార్థిస్తున్నాము తండ్రి